రాజాధిరాజ, రాజమార్తాండ, రాజ గంభీర, స్వయం ప్రకటిత ఉద్యమ నేత, వంది మాగధుల ప్రకటిత తెలంగాణ జాతిపిత, చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించానని చెప్పుకునే చిత్ర విచిత్ర సిద్ధాంతకర్త, 70 ఏళ్లలోపే 70,000కు పైగా పుస్తకాలు చదివి ప్రపంచ జ్ఞానిగా ఎదిగిన సాహిత్యవేత్త. ప్రపంచ ప్రజలారా, బహుపరాక్ బహుపరాక్ బహుపరాక్. ఇంతటి నేత పుట్టినరోజును తెలంగాణ వాళ్ళంతా ప్రపంచమే ఆశ్చర్యపోయేలా జరపాలి. ఎందుకంటే ఏ పార్టీ సహాయం లేకుండా, జనాలెవ్వరితో తోడు లేకుండా ఆయన తెలంగాణ తెచ్చాడు కదా. ఈయనొక్కడే. అంతటి నేత పుట్టినరోజును మనం ఎంత సంబరంగా చేసుకున్నా సరే ఆయన స్థాయికి తక్కువే అవుతుంది కదా. పెద్దలు పిల్లలు అన్న తేడా లేకుండా ఎవరినైనా సరే సన్నాసులంటూ తిట్టిపోసేంత మర్యాద, మంచితనం ఆయన సొంతం. ఆయనో బక్క పలచని నిలువెత్తు అహంకారపు సుందర చిహ్నం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
ఎవ్వర్నీ లెక్క చెయ్యని చక్కనైన తలబిరుసుతనం, విపక్ష నేతగా సభకు హాజరు కాకున్నా కూడా సమర్థించుకునేంత నాయకత్వం ఆయనకు మాత్రమే సొంతం.
కరెక్టే కదమ్మా.
ఇలాంటి ప్రత్యేకమైన తలబిరుసుతనం, అహంకారం కలగలిపిన సమర్థ రాజకీయ నాయకుడు మనకు మళ్ళీ మళ్ళీ దొరకడు. అందుకే Kcr అహంకారానికి జే కొడదాం, Kcr తల బిరుసుతనానికి మళ్ళీ మళ్ళీ జేజేలు పలుకుదాం. ఆయన పుట్టినరోజు సందర్భంగా సన్నాసితనంతో కూడిన శుభాకాంక్షలు తెలియజేద్దాం.
మీ కుటుంబమే కుటుంబం రా, మీకు దండం మీకు.